ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటి, ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇదిగోండి సుబ్బు గారు చేపల పులుసు చేయబోతున్నారంట. సో తనతో చేపల పులుసు ఎలా చేస్తారు, తన స్టైల్లో ఎలా ఉంటుందో చూసేద్దాం. ఈ రోజు మా కోసం ఏం పులుసు చేయబోతున్నారు?
చేప హోమ్లీ స్టైల్ అండి.
చేపల పులుసులో ఏ స్టైల్లో?
Homely style, Homely style అండి.
Homely style. So Kakinada special homely స్టైల్లో ఈ చేపల పులుసు అయితే ఉండబోతుంది.
హోమ్లీ స్టైల్ అండి. చేపల పులుసు అండి.
సో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్పేస్తారా?
అన్నీ చెప్తాను.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి, గసగసాల పేస్టు, కారము, పువ్వులు, చింతపండు.
అంతే, ఒక నాలుగైదు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి అంతే. ఓకే, స్టార్ట్ చేసేద్దామా?
సార్ మెంతులండి, పసుపు అండి, కారం, సాల్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్ అండి, ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి అండి, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాల పేస్ట్ అండి.
ఓకే,
స్టార్ట్ చేద్దామని సార్.
స్టార్ట్ చేసేద్దామండి. సుబ్బు గారు చేపల పులుసు స్పెషలిస్ట్ అంటున్నారు కదా, సో ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారండి చేపల పులుసు?
నేను ఐదు సంవత్సరాల పైన చేస్తాను. ఐదు సంవత్సరాలు చేస్తాను.
ఐదు సంవత్సరాల పైన. ఓకే,
వేస్తున్నాను, ఆయిల్ వేస్తున్నానండి.
వేసేయండి.
ఆయిల్ వేసానండి.
ఓకే అండి.
మెంతులు వేస్తున్నానండి.
మెంతులా? ఇప్పుడు మనము ఎన్ని కిలోలు చేయబోతున్నాము చేపల పులుసు?
కిలో చేస్తాను.
కిలో చేస్తున్నాం. పచ్చిమిర్చి. ఇప్పుడు మీది కాకినాడ స్టైల్లో చేపల పులుసు ఉండబోతుందా లేకపోతే మీ స్టైలా?
కాకినాడ స్టైల్ అండి, Kakinada style, Kakinada Style అండి.
Kakinada style. ఓకే,
హోమ్లీ స్టైల్ అండి. కారము, కలర్లు, టేస్ట్ సాల్ట్ అవి ఏముండవు ఏమి అండి, homely అండి మాకు.
ఏమయ్యారు? Okay, సో హోమ్లీ స్టైల్ కాకినాడ చేపల పులుసు అంట.
హోమ్లీ
సో మీరు కాకినాడలో ఉండేవాళ్ళండి?
కాకినాడలో ఉండి కాకినాడ, కాకినాడ గోదావరి రుచులండి.
ఎక్కడ కాకినాడలో? గోదావరి రుచులు. ఓకే, అంటే మీ ప్రాపర్ ఎక్కడండి?
ప్రాపర్ కాకినాడ అండి, కాకినాడ.
కాకినాడ. అందుకే కాకినాడ చేపల పులుసు అంటే అంత మమకారంగా చేసేస్తున్నారు. ఓకే, గోదావరి యాసలో మాట్లాడుతున్నారు కదా, హైదరాబాద్కి వచ్చినప్పుడు కొత్తగా మిమ్మల్ని ఏమైనా అన్నారా, ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, మీ స్లాంగ్ డిఫరెంట్గా ఉంది
అవునండి. మా రూమ్ దగ్గర అంటుంటారు, మా రూమ్ దగ్గర అంటుంటారు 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 మీరు ఎక్కడ కదా ఆంధ్ర అండి, ఏ జిల్లా?
అంటుంటారా? ఓకే,
తూర్పుగోదావరి జిల్లా అని చెప్తారు, అంటుంటారు అంటుంటారు.
అంటే హైదరాబాద్ అనగానే మనకు జనరల్ గా గుర్తుకొచ్చేది ఏంటి? దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ అండి, హైదరాబాద్ దమ్ బిర్యానీ అండి.
మీరు టేస్ట్ చేసారా లేదా? చేసారా లేదా?
చేశాను చేశాను ఆల్పాలో చేశాను.
ఓకే, సో గోదావరి అబ్బాయికి అయితే మనము హైదరాబాద్ స్టైల్లో బిర్యానీ కూడా చేపించి తినిపించి పంపించామన్నమాట. సో ఎలా ఉంది హైదరాబాద్ బిర్యానీ మీరు రాగానే?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగా.
బాగానే ఉందా? ఓకే ఓకే, మీరు అటు స్పైసీగా తింటారా అంటే లేకపోతే స్పైసీ?
కారం వేసండి, స్పైసీ అండి, స్పైసీ స్పైసీ అండి.
స్పైసీ అంట.
నేనైతే కంప్లీట్ హైదరాబాద్, సో నాకు నచ్చుతుంది అంటారా చేపల పులుసు? మరి
ఒకసారి టేస్ట్ చేస్తారు కానీ టేస్ట్ చేసి చెప్పాలండి మీరేనండి మేడం గారు.
చూసారా, ఎటకారం అంటారు కదా, ఎటకారం బయటికి వచ్చేస్తుంది.
ఈరోజు ఈరోజు టేస్ట్ ఈరోజు టేస్ట్ కారం ఎక్కువ తింటాం మేము, అది ఈరోజు టేస్ట్ చేసి చెప్పాలండి మీరే మేడం.
చేస్తానండి. చూసారు కదా, చూసారా ఎటకారం కూడా వచ్చేస్తుంది.
టేస్ట్ చేసి చెప్పాలండి మేడం,
మమ్మకారంతో పాటు ఎటకారం అంటారు కదా.
అంతే కదండి. టేస్ట్ చేసి చెప్పాలండి.
ఇంకో మొత్తం మసాలా అయితే అయిపోయింది. ఇప్పుడు పులుసుని అయితే యాడ్ చేస్తున్నాడు. ఇందాక చెప్పాను కదా మమకారం అని, మమకారంతో పాటు ఎటకారం కూడా ఉంది. సో గోదావరి వాళ్ళు అనిపించుకుంటున్నారు.
కారం
పులుసు అంటే ఎక్కువ వాటర్ క్వాంటిటీ కావాల్సి వస్తుంది కదా.
వాటర్ అవసరం ఉంటుంది మరి చేపల పులుసు కదండి. వాటర్ చేపల పులుసు అండి, హోమ్ స్టైల్ అండి. పులుసు పెట్టేస్తాం మేము, ముక్కలు వేసుకోవడం. ఇప్పుడు ముక్కలు వేసుకో ముక్కలు వేసుకుంటే పులుసు రెడీ అయినట్టండి.
ఓకే, ఇంకా ముక్కలు వేసేసుకుంటే ఇంకా పులుసు రెడీ. ఓకే, చేపలకి ఇప్పుడు ఏం
ఇప్పుడు తిన్నా ఇప్పుడు తినేకంటే రేపు తింటే ఇంకా బాగుంటుందండి. మగ్గాలి కదండి మరి, మగ్గితే ఇంకా బాగుంటుందండి. ఈ రోజు బాగా మగ్గితే మార్నింగ్కి ఇంకా బాగుంటుంది.
ఓకే మగ్గాలి బాగా, ఇనికితే వేడి వేడి అన్నం కంటే చల్లగా ఉన్న అన్నంలో ఒకరోజు మగ్గ పెట్టుకొని ఈ పులుసు తింటే ఉంటుందంట.
వేడిగా
సో ఎవరైనా అలాంటివి ట్రై చేయాలనుకుంటే అట్లా ట్రై చేయండి. సో చేపలు ఇప్పుడు ఏ రకం చేపలు వేస్తున్నారు ఇందులో? చాలా రకాలు ఉంటాయి కదా.
చెరువు చేప అండి, చెరువు చేప అండి, చేప శీలావతి అంటారు కదా, శీలావతి అండి, శీలావతి సరే ట్యాంక్ పీస్, ఆ ట్యాంక్ పీస్ అంటారు, చెరువు చేప.
చెరువు చేప అంటే దాంట్లో శీలావతి. <laughs> సో శీలావతి చేపలు వేస్తారు. సో పులుసు ఆల్మోస్ట్ మగ్గిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత చేపల్ని వేసుకోవటమే.
ఆ చేపలు వేసుకోవడం చెరువు చేప అండి మేడం గారు.
చెరువు చేప.
చెరువు చేప శీలావతి అంటారు అదండి.
సో
వస్తే మేము ముళ్ళు సెంటర్ ముళ్ళు ఒకటి ఉంటుందండి, సెంటర్ ముళ్ళు సెంటర్ ముళ్ళు ఒకటి.
ఓకే, దీంట్లో ముళ్ళులు ఉంటాయి కదా మళ్ళీ, ఒకటే సెంటర్ ముళ్ళు. ఓకే, ఎందుకంటే ఎంత చేపలు తినాలనుకున్నా కూడా ముళ్ళులు ఎక్కువ ఉంటాయని చాలా మంది తినకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు.
చెరువు చేప అలాగే ఉండి ఒక ఒక ముళ్ళు ఉంటుందండి, మరీ ఎక్కువగా ఏమి ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, సెంటర్కి వస్తుంది అంతే అండి.
ఒకటే ముళ్ళు.
వలిసి తినేసాము వేస్తుందండి.
ఓకే, సో మనమైతే వేసేయండి. అయితే మనమైతే కేజీ చేపల్ని పులుసు పెడుతున్నాము. సో పులుసు ఏంటంటే బాగా వాటర్ తీసుకుంటే ఆ చింతపండు రసం ఎంతగా మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కలపకూడదు కదా, చేప వేసిన తర్వాత ముక్క విరిగిపోతుంది అంటారు.
జస్ట్ ఒకసారి వెంటనే కలపచ్చు, తర్వాత కలప మళ్ళీ ఇరిగిపోతుందండి.
ఓకే,
చేపల పులుసు అండి అది
ఇంకా అంతే అయిపోయినది ఆల్మోస్ట్.
అయిపోయింది. కొత్తిమీర వేస్తానండి.
ఓకే, కానీ ఉడకడానికి కూడా చాలా తక్కువ టైం పట్టింది.
తక్కువ టైం పడుతుంది.
సుబ్బు గారు చేసిన చేపల పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
మరి మరి.
ఓ ఆహా, చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, వేడి వేడిగా ఉంది.